హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి యాసంగి అమౌంట్ రైతుల ఖాతాల్లో ప్రభుత్వం అయితే జమ చేస్తూ ఉంది. అయితే ఈరోజు ఎన్ని ఎకరాలకు జమ చేస్తారు అనేది తెలుసుకుందాం. ఎందుకంటే మనకు గత నాలుగైదు రోజుల క్రితం అయితే మూడు ఎకరాల లోపు రైతులకైతే జమ చేశారు. మరి ఈరోజు ఎన్ని ఎకరాలకు జమ చేస్తారు, ఇప్పటివరకు ఎన్ని లక్షల మందికి ఈ రైతు బంధు అమౌంట్ జమ అయింది, ఎన్ని ఎకరాలు జమ అయిందని పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించిన యాసంగి అమౌంట్ గత సంవత్సరం డిసెంబర్ నెల నుంచే జమ చేయడం ప్రారంభించారు. కానీ ముందుగా గుంటలలోపు గుంటల చొప్పున ఈ రైతు బంధు అమౌంట్ అయితే జమ చేశారు ఎకరంలోపు ఉన్న వారికి. తర్వాత సంక్రాంతి తర్వాత రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న రైతులకైతే ఈ అమౌంట్ జమ చేశారు. ఇక ఒక రోజు మాత్రమే జమ చేశారు, ఆ తర్వాత మళ్ళీ జమ చేయలేదు. అయితే ఈ రోజు నుంచి జమ చేస్తారనే సమాచారం. అయితే ఈరోజు మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే ఈ రైతు బంధు అమౌంట్ అయితే జమ చేయనున్నారు. ఉదయం పదకొండు గంటల నుంచి అయితే ఈ అమౌంట్ రైతుల ఖాతాలో అయితే జమ చేస్తారు. అయితే ఇప్పటివరకు మీకు రైతు బంధు అమౌంట్ కనుక పడితే ఎన్ని ఎకరాలకు పడింది అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నిజంగా ప్రభుత్వం అయితే చాలా ఆలస్యం అయితే చేస్తుంది రైతు బంధు జమ చేయడం అనేది. గత ప్రభుత్వం అయితే ఈ రైతు బంధు అమౌంట్ ఒక వారం రోజుల్లో అందరు రైతులకు జమ చేసేది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రైతు బంధు అమౌంట్ జమ చేయడం అనేది ఈ నెలాఖరు వరకు పూర్తిగా జమ చేస్తామని చెప్పారు. కాబట్టి ఏ రోజున జమ చేస్తున్నారో ఏ రోజున జమ చేస్తారో కూడా జమ చేస్తారో లేరో కూడా తెలియట్లేదు. కాబట్టి వెయిట్ చేయండి. ఈ రోజైతే రైతు బంధు అమౌంట్ జమ అయ్యే అవకాశం అయితే ఉంది.